NTR Devara cinema ఈరోజు థియేటర్లలో విడుదలైంది. లాస్ ఏంజల్స్లో జరుగుతున్న బియాండ్ ఫెస్ట్లో దేవరాను స్పెషల్ స్క్రీన్ చేశారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Young tiger NTR స్వయంగా ఆ షోకు హాజరై ఆడియన్స్తో కలిసి సినిమాను చూశారు. ప్రవాస భారతీయులతో పాటు చాలామంది విదేశీయులు కూడా దేవరా సినిమాని చూశారు. సినిమాలో తారక్ యాక్టింగ్కి వాళ్ళంతా ఫిదా అయిపోయారు. అందుకే ఎన్టీఆర్ రాగానే అంతా లేచి నిలబడి స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. తనను, తన సినిమాను ఇంతలా ఇష్టపడిన అందరికీ ఎన్టీఆర్ కృతజ్ఞతలు తెలిపారు. తర్వాత ఎన్టీఆర్ అభిమానులను పలకరించారు. ఓ జపాన్ మహిళ తారక్ను కలవాలని, ఆయనతో కలిసి సినిమాను చూడాలని టోక్యో నుంచి లాస్ ఏంజల్స్కు వచ్చారంట. ఎన్టీఆర్ ఆమెను చూసి ఆమెతో కలిసి మాట్లాడారు. ఎన్టీఆర్తో మాట్లాడుతున్న సందర్భంగా ఆ జపాన్ అభిమాని భావోద్వేగానికి లోనయ్యారు.
I will. In Japan. I will come. Yeah. And then I will bring Devara come there. I will bring Devara there. Yeah. Thank you so much. Promise. Promise. Thank you. Thank you. Thank you so much. She was crying there. God bless you. Thank you. Thank you so much. Thank you. Thank you, people. Thank you.